ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మహా hyderabad హెచ్ఎండిఏ స్థానంలో hyderabad metropolitan region 11 జిల్లాలు, 104 మండలాలు, 1355 గ్రామాలు కలిపి మొత్తంగా hyderabad metropolitan region అయితే ఏర్పడబోతోంది. సో రాష్ట్ర రాజధాని hyderabad ఇక మహానగరంగా మారనుంది. hyderabad మహానగర అభివృద్ధి సంస్థ స్థానంలో hyderabad metropolitan region హెచ్ఎంఆర్ను ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. hyderabad పరిసర ప్రాంతాల్లో రీజనల్ రింగ్ రోడ్డు వస్తూ ఉండటంతో భవిష్యత్తు అవసరాలను పరిగణలోకి తీసుకొని hyderabad metropolitan region ఏర్పాటు చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. గెజిట్లో ప్రచురించాల్సిందిగా సంబంధిత శాఖను కూడా ఆదేశించారు. hyderabad metropolitan region పరిధిలో 11 జిల్లాలు, 104 మండలాలు, 1355 గ్రామాలు, రెవెన్యూ గ్రామాలు ఉండనున్నాయి. ప్రస్తుతం హెచ్ఎండిఏ విస్తీర్ణం 7257 చదరపు కిలోమీటర్లు కాగా హెచ్ఎంఆర్ పరిధి మనకు 10,472.72 చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించనుంది. హెచ్ఎండిఏ పరిధిలో hyderabad, రంగారెడ్డి, మేడ్చల్, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, యాదాద్రి భువనగిరి జిల్లాలు ఉండగా ఇక్కడ హెచ్ఎంఆర్లో వీటితో పాటు నల్గొండ, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాలు చేరనున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో రంగారెడ్డి జిల్లా మొత్తం ఉన్నప్పటికీ ఫ్యూచర్ city డెవలప్మెంట్ పరిధిలో ఏర్పాటు చేస్తున్న దృష్ట్యా 36 రెవెన్యూ గ్రామాలను హెచ్ఎంఆర్ నుండి పురపాలక శాఖ అధికారులు మినహాయించారు. hyderabad మెట్రోపాలిటన్ రీజన్లో రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా 533 రెవెన్యూ గ్రామాలు ఉండగా అత్యల్పంగా నాగర్ కర్నూలు జిల్లాలో 3 మాత్రమే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో రెవెన్యూ గ్రామాలు ఇప్పటికే హెచ్ఎండిఏ పరిధిలో ఉండగా వాటిని అదనంగా కొత్త గ్రామాల్లో కలిశాయన్నమాట. ఇక hyderabad metropolitan region ఇలా ఉండబోతుంది. మనం జిల్లాలు, రెవెన్యూ గ్రామాలు చూసుకుంటే రంగారెడ్డిలో 513 గ్రామాలు, మేడ్చల్ మల్కాజిగిరిలో 163 గ్రామాలు, యాదాద్రి భువనగిరిలో 162 గ్రామాలు, సంగారెడ్డిలో 151 గ్రామాలు, మెదక్లో 101 గ్రామాలు, సిద్దిపేటలో 74 గ్రామాలు, hyderabadలో 64 గ్రామాలు, వికారాబాద్లో 54, నల్గొండలో 31, మహబూబ్ నగర్లో 19, నాగర్ కర్నూలులో 3, మొత్తంగా 1355 రెవెన్యూ గ్రామాలు అయితే ఈ మనకి hyderabad మెట్రోపాలిటన్ రీజన్లో ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.